ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంక్రాంతి కానుకగా ఇరవై ఒక వేల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని తీర్మానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలు, ఐఆర్ మరియు డిఏలను విడుదల చేయాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. అదేవిధంగా రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తయినప్పటికీ కూడా ఉద్యోగులకు బకాయి ఉన్న ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను గురించి ఇంతవరకు ఎటువంటి ఆలోచన చేయకపోవడం దారుణమని అన్నారు. రాష్ట్ర ఆదాయం అంతా ఉద్యోగుల జీతాలు సరిపోతుంది అని మంత్రులు అనడం సరికాదని అన్నారు. అలాగే పన్నెండవ పీఆర్సీ కమిషన్ పునరుద్ధరించాలని, ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటించాలి అని తీర్మానం ప్రవేశపెట్టిన యూటీఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొమ్మోజు శ్రీనివాసరావు ఉద్యోగ ఉపాధ్యాయులకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పన్నెండవ పీఆర్సీ అమలు కావాల్సి ఉంది అని గత ప్రభుత్వం ప్రకటించిన ఇరవై ఏడు శాతం ఐఆర్ కంటే తక్కువగా ఇరవై మూడు శాతం షిప్మెంట్తో రివర్స్ పీఆర్సీ ఇచ్చి ఉద్యోగులను మోసం చేసింది. హెచ్ఆర్ఏను పన్నెండు శాతం నుంచి పది శాతంకి తగ్గించింది. ఎన్నికల ముందు హడావిడిగా పన్నెండవ పీఆర్సీ కమిషనర్గా సీనియర్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమించింది. కానీ ఆయనకు ఆఫీసును గాని సిబ్బందిని గాని ఇవ్వలేదు. కనీసం ఐఆర్ కూడా ప్రకటించలేదు. నేరుగా పీఆర్సీ ఇస్తామంటూ ఉద్యోగులను మరోమారు నమ్మించాలని చూశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో గత ప్రభుత్వం దారుణమైన ఓటమి చవి చూడాల్సి రావడంతో పీఆర్సీ కమిషనర్ తన పదవికి రాజీనామా చేశారు. దీంతో పీఆర్సీ ప్రక్రియ ఆగిపోయింది. ద్రవ్యోల్బణంతో జీవన వ్యయం పెరగడం, రివర్స్ పీఆర్సీ కారణంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిజ వేతనాలు పడిపోయాయి. వేలలో జీతాలు కల్పిస్తూ ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం తమ ఇబ్బందులు గమనించి పన్నెండవ పీఆర్సీ కమిషన్ పునర్ పునరుద్ధరిస్తుందని, ఐఆర్ ప్రకటిస్తుందని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. కనీసం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ఎలాంటి చర్చలు లేవు. ఎప్పుడు పన్నెండవ పీఆర్సీ కమిషన్ని నియమిస్తారో, ఐఆర్ ప్రకటన ఎప్పుడు చేస్తారో చెప్పే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ పునరుద్ధరించాలని, ప్రకటించాలని యూటీఎఫ్ తీర్మానం చేసింది.